దేవునామానికి మహిమ కలుగును గాక ప్రియులారా. ఈరోజు మరి అరకు ఏజెన్సీ ప్రాంతంలో మా ప్రియతమ సేవకులు గత ఐదు నుంచి ఏడు సంవత్సరాల కిందట వేసుకున్నటువంటి చెట్లు ఇవి. నిజానికి కొన్ని బాగా బలంగా పెరిగినాయి, కొన్ని మాత్రం పెరగలేదు. మరి ఈ యొక్క దృశ్యం చూస్తుండగా ఒక విషయాన్ని దేవుడు నా మదిలో పెట్టాడు. ఆ ఉద్దేశంతోనే మీకు నేను ఏదో చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాను. చూడండి, ఇక్కడ మీరు గమనించగలిగితే కొన్ని చెట్లు మాత్రం బాగా లావుగా పెరిగాయి, కొన్ని మాత్రం సన్నగా ఉన్నాయి, కొన్ని మాత్రం అసలు స్టార్టింగ్లో ప్రారంభ దశలోనే ఉండిపోయాయి. చూడండి, ఈ చెట్టు చూడండి, అది ఇది ఒకేసారి వేసినటువంటిది. కానీ కొన్ని చూడండి చాలా పెద్దవిగా ఉన్నాయి. కింది వరుసలో చూడండి, బాగా పెరిగి పెద్దవైనాయి. అయితే దీని నుండి ఒక పాఠం నేను మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను ప్రియులారా. ఇప్పుడు చూడండి, అన్నీ ఒకేసారి వేయబడ్డాయి, అన్నీ ఒకేసారి వేయబడ్డాయి. దేవుని వాక్యంలో చూసినట్లయితే దేవుడు నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను